Hey guys, welcome back to Apple Beauty. Skin whitening కోసం చాలామంది కూడా పిల్స్ వాడచ్చా అండ్ ట్యాబ్లెట్స్ వాడితే స్కిన్ వైట్నింగ్ అవుతుందా? సో మాకు చెప్పండి, మీ దగ్గర ట్యాబ్లెట్స్ ఉంటాయా లేదా ఇంజెక్షన్స్ రూపంలో తీసుకోవచ్చా, స్కిన్ వైట్నింగ్ ఎలా చేసుకోవాలి, ఈ వేలో వెళ్తే చాలా సింపుల్గా స్కిన్ వైట్నింగ్ అవుతుందా అని చెప్పి చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. స్కిన్ వైట్నింగ్ ట్యాబ్లెట్స్ అనేది నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. మీకు నేను ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది యూజ్ చేయడం వల్ల ఫలితం ఉందా లేదా అనేది నేను క్లియర్గా చెప్తాను. అసలు రిజల్ట్ ఉందా లేదా, మనీ వేస్ట్ అవుతుందా, సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుందాం. సో గాయ్స్, ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే please do subscribe and let's get into video. Guys, first అయితే పిల్స్ చూసేసేయండి. ఇది ఈ బాక్స్ అయితే వస్తుందన్నమాట. నేను క్లియర్గా మీతో షేర్ చేస్తాను బాక్స్ గురించి. సో వీడియో అనేది ఫాస్ట్గా అందించలేకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, ఫీడ్బ్యాక్ చూసిన తర్వాత మీకు అప్డేట్ ఇద్దామని చెప్పి నేను ఇది లేట్గా అయితే చేస్తున్నాను. స్కిన్ వైట్నింగ్ పిల్స్ అనేది కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా బెటర్ కావాలి అని చెప్పి అడిగారు. ఇది విత్ ఇన్ 7 డేస్లో రిజల్ట్ ఉంటుంది అండ్ కంప్లీట్గా ప్లాంట్ బేస్డ్ అని చెప్పేసి నేను ఆర్డర్ ప్లేస్ చేశాను అండ్ ట్రై చేశాను. అండ్ నాకంటే ఇంకా కొంచెం కలర్ తక్కువ ఉన్న వారి మీద కూడా ట్రై చేశాను నేను. సో మరి రిజల్ట్ ఎలా వచ్చింది, ఈ బాక్స్ గురించి ఫుల్ డీటెయిల్స్ చూడండి.
వైటమిన్ సి క్యాప్సిల్స్ అండి, కంప్లీట్గా plant based vitamin C capsules. ఇది 7 డేస్లో మనకి రిజల్ట్ ఉంటుంది అని మెన్షన్ చేశారు. 100% ఆయుర్వేదిక్ అనమాట. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అండ్ న్యాచురల్ క్యాప్సిల్స్ అని చెప్పి ఉంటుంది. 60 క్యాప్సిల్స్ ఉంటాయి, 500 గ్రామ్స్. హెల్ప్స్ బూస్ట్ ఇమ్యూనిటీ అనేది మనకి ఇస్తుంది అండ్ అంతేకాకుండా మనకి స్కిన్ వైట్నింగ్ చేస్తుంది అని చెప్పి మెన్షన్ చేస్తుంది. సో ఇది వచ్చేసి మనకి 18+ నుంచి యూస్ చేసుకోవాలి అండ్ కిడ్స్ అయితే దీన్ని వాడకూడదు అని చెప్పింది. రూమ్ టెంపరేచర్లో దీన్ని స్టోర్ చేసుకోవచ్చు అండ్ 500 గ్రామ్స్ అయితే ఉంటుందన్నమాట. మనకి 30 డేస్ అనేది ఇది యూస్ చేయాలి. ఈచ్ కంటైనర్లో మనకి ఈ కంటైనర్లో వచ్చేసి 30 అయితే ఉంటాయి అన్నమాట. 100% న్యాచురల్ యూస్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ వైటమిన్ సి అనేది ఈ ఆమ్లా వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఫస్ట్ మేజర్గా వచ్చే ఛాన్స్ ఉంది. ఎవరికైతే గ్యాస్ట్రిక్ ఉంటుందో వాళ్ళకి ఈ ప్రాబ్లం రావచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి స్కిన్ వైట్నింగ్ విషయానికి వచ్చినట్లయితే వైట్నింగ్ అవుతుంది, గ్లాసీ ఉంటుంది, షైనీ అండ్ స్మూత్గా కూడా ఉంటుంది అని మనకి మెన్షన్ చేశారు. బట్ కానీ అటువంటి ఏమీ కూడా ఇక్కడ నాకు జరగలేదు. నేను 1 వీక్ అయితే యూస్ చేశాను అండ్ కొంచెం డార్క్ స్కిన్ ఉన్న వాళ్ళు 12 డేస్ అయితే దీన్ని యూస్ చేశారు. బట్ ఎలాంటి రిజల్ట్ కానీ షైనీ కానీ గ్లాసీ కానీ ఏం లేవు. పర్ డే వచ్చేసి 2 క్యాప్సిల్స్ అయితే యూస్ చేయాలి ఆఫ్టర్ మీల్స్. సో అలానే యూస్ చేసినా కూడా ఎలాంటి రిజల్ట్ అయితే కనిపించలేదు. క్యాప్సూల్స్ వచ్చేసి మనకి రెడ్ కలర్లో ఇలా బిగ్గా అయితే ఉంటాయి అన్నమాట. ఇందులో 60 ఉంటాయి. ఇక్కడ ఆల్రెడీ ఆఫ్ అయితే అయిపోయాయి. సో వీటిని రెగ్యులర్గా మనము యూస్ చేయాలని చెప్పారు.
రెగ్యులర్గా 30 డేస్ యూజ్ చేయాలి అని మెన్షన్ చేసి అయితే ఉంది. బట్ కానీ ఇక్కడ 7 డేస్లో కూడా మన స్కిన్ అనేది రిపేర్ అవుతుంది, వైట్నింగ్ అవుతుంది అని చెప్పి కూడా మెన్షన్ చేసి ఉంది. బట్ 7 డేస్కి ఎటువంటి చేంజెస్ అయితే కనిపించట్లేదు. ఇంకా ఎక్కువ డేస్ 1 or 2 months use చేస్తే ఏమైనా చేంజింగ్ కనిపిస్తుందేమో తెలీదు. బట్ 15 డేస్కి కొంచెమైనా చేంజింగ్ అయితే తెలియాలి. బట్ నాకైతే ఏమీ అర్థం కాలేదన్నమాట. సో ఈ పిల్స్ యూస్ చేయాలా అంటే నా అడ్వైజ్ అయితే, నా సజెషన్, మీరు యూస్ చేయకపోవడమే చాలా మంచిది. ఇది ఆర్గాన్స్ అనేవి మనకి దెబ్బతినే ఛాన్స్ అయితే ఉంటుందండి, డ్యామేజ్ అవుతుంది కాబట్టి. సో మీరు ఏదైనా క్రీమ్స్ అలాంటివి ట్రై చేయండి. అండ్ హెయిర్ గ్రోత్కి కూడా చాలామంది క్యాప్సూల్స్ అడుగుతూ ఉంటారు. అసలు అవసరం లేదండి. షాంపూస్, ఆయిల్స్ యూస్ చేస్తే మీకు హెయిర్ గ్రోత్ అనేది జరుగుతుంది. దానికోసం మీరు ట్యాబ్లెట్స్ అనేది రెగ్యులర్గా తీసుకోవడం అంత మంచి వే అయితే కాదు. అండ్ స్కిన్ వైట్నింగ్కి, పిగ్మెంటేషన్కి కూడా ట్యాబ్లెట్స్ మంచివి కాదు.
యూస్ చేయడం వల్ల ఎలాంటి రిజల్ట్ ఉంది అన్నది క్లారిటీగా మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇది చాలా ఎక్కువగా అడుగుతారు, ఎందుకంటే ఫాస్ట్ అండ్ ఈజీగా స్కిన్ వైట్నింగ్ చేసుకోవచ్చు అని చెప్పి. బట్ కానీ దీనివల్ల రిజల్ట్ అనేది ఎలా ఉంది అనేది మీకు అర్థమైంది కదా. ఇంటర్నల్గా తీసుకోకపోయినా స్కిన్ వైట్నింగ్ చేసుకోవడానికి క్రీమ్స్ ఉంటాయి, అది సేఫ్ వే అనమాట. సో ఒకసారి క్రీమ్స్ కూడా చెక్ చేయండి, మీకు నచ్చితే క్రీమ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఈ పిల్స్ గురించి మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అందిందా, లేదంటే ఇంకా డౌట్స్ ఉన్నాయా? కామెంట్ సెక్షన్లో అడగండి. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా తప్పకుండా రిప్లై అనేది వస్తుంది. స్కిన్ వైట్నింగ్ చేసుకోవడానికి ఇది ఒకటే సొల్యూషన్ కాదు, టాబ్లెట్స్ యూజ్ చేయాలి, లేదా మనము ఐవీస్ తీసుకోవడం వల్ల స్కిన్ వైట్నింగ్ చేసుకోవచ్చు అని చాలా మంది అయితే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. బట్ అదైతే సేఫ్ కాదు. మీరు యూజ్ చేసి ప్రాబ్లం అనేది ఫేస్ చేసుకోవద్దు. అండ్ చాలా సింపుల్గా స్కిన్ వైట్నింగ్ క్రీమ్స్ యూజ్ చేయొచ్చు. అండ్ ఇది కూడా మనకి పర్మనెంట్ సొల్యూషన్ అయితే కాదు కాబట్టి స్కిన్ వైట్నింగ్కి the best way skin whitening creams and facials, cleanups, detans వీటితో అయితే మీరు హ్యాపీగా స్కిన్ వైట్నింగ్ చేసుకోవచ్చు గాయ్స్. సో ఇలాంటి పిల్స్ అండ్ ఐవీస్ జోలికి వెళ్ళకపోవడమే చాలా మంచిది, ఎందుకంటే మన స్కిన్ అనేది సేఫ్గా ఉంటుంది. అండ్ మనం ఇన్సైడ్ తీసుకుంటున్నాం కాబట్టి మన ఆర్గాన్స్ కూడా ఎలాంటి ప్రాబ్లం రాకుండా హెల్దీగా ఉంటాయి. సో మన ఆర్గాన్స్ హెల్దీగా ఉంటేనే కదా మనం కూడా హ్యాపీగా ఉండేది. అండ్ గాయ్స్, స్కిన్కి కూడా అప్సెట్ అవ్వకోకుండా చాలా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా క్రీమ్స్ అయితే ఉన్నాయి. సో మీకు నచ్చిన క్రీమ్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మంచి క్రీమ్స్ అయితే ఉన్నాయి కాబట్టి తప్పకుండా సర్చ్ చేసి స్కిన్ వైట్నింగ్కి the best fairness creams అనేవి సర్చ్ చేసి మీకు కావాలి అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకొని యూస్ చేసుకోండి.
Any doubts, let me know in the comment section. Thanks for the watching. Keep smiling. Have a nice day. Bye bye.